వైట్ హౌస్ లో కూర్చునే ట్రంప్ ఎదురించిన జలన్స్ బహిరంగంగానే దేశాధినేతల వాగ్వాదం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కి అమెరికా పర్యటన ఉద్రిక్తంగా మారింది అతడు ఏకంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెట్టుకున్నాడు ఇరు దేశాల మధ్య గొడవ యావత్తు ప్రపంచాన్ని విస్మయానికి గురిచేసింది ఉక్రెయిన్ అధ్యక్షుడు జలన్స్కి అమెరికాలో పర్యటిస్తున్న విషయం తెలిసిందే అయితే ఇప్పటికే రష్యా వంటి పెద్ద దేశంతో యుద్ధం చేస్తోంది ఉక్రెయిన్ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ దేశం అమెరికాతోనూ పెట్టుకున్నాడు ఉక్రెయిన్ అధ్యక్షుడు ఆ దేశంలో పర్యటిస్తూ ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో వాగ్వాదానికి దిగాడు ఈ వ్యవహారం యావత్తు ప్రపంచాన్ని విస్మయానికి గురిచేస్తోంది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో వైట్ హౌస్లో భేటీ అయ్యాడు జలన్స్ ఈ సందర్భంగా ఇద్దరు దేశాధినేతల మధ్య మాటల యుద్ధం సాగింది ఓ దశలో ఇద్దరి ఆగ్రహం కట్టలు దంచుకుంది ఇద్దరు దేశాధినేతలు ఒకరికొకరు వార్నింగ్ ఇచ్చుకున్నారు రష్యాతో యుద్ధం మీ వల్ల కాదు అమెరికా సాయం లేకుంటే మీరు ఎప్పుడూ ఓడిపోయేవారని ట్రంప్ అన్నాడు కాబట్టి రష్యాతో శాంతి ఒప్పందం చేసుకోవాలని ట్రంప్ ఉక్రెయిన్ అధ్యక్షుడికి సూచించాడు ఇదే వివాదానికి దారి తీసింది We're trying to solve a problem. Don't tell us what we're going to feel. I'm not telling you because I'm you're in no position to dictate yes, that. That's Remember exactly this: doing. you're in no position to dictate what we're going to feel. You we're going to feel very you will good. feel influence. We're going to feel I'm, very I'm good and very strong. You, you will feel influence. You're right now not in a very good position. You've allowed from yourself very, to be in a very, very, very bad position, position the the and he happens war. to be right about From, from it. the very beginning of the war, you're not in a good position. You don't have the cards right now. మీడియా ఎదుటి అధ్యక్షుడు ట్రంప్ తీరును జెలన్స్కి తప్పుబట్టాడు ట్రంప్ కూడా అదే స్థాయిలో స్పందించారు తనతో వాగ్వాదానికి దిగిన జలన్స్కి స్టూపిడ్ ప్రెసిడెంట్ అంటూ మండిపడ్డారు ట్రంప్ ఇద్దరు దేశాధినేతలు ఒకరికొకరు వార్నింగ్ ఇచ్చుకున్నారు ట్రంప్ సూటిగా మాట్లాడుతూ మీరు రాజీ పడండి లేదా మేం బయటకు వెళతాం అంటూ ట్రంప్ హెచ్చరించారు జలన్స్కి కూడా మాకు సాయం చేసినందుకు థ్యాంక్స్ ఇకపైన రష్యాతో బలంగా పోరాడతామని స్పష్టం చేశారు నిజానికి మీటింగ్ మొదలవగానే ట్రంప్ జలన్స్ పై ఒత్తిడి చేస్తూ మీరు చాలా కష్టాల్లో ఉన్నారు మీరు రష్యాతో యుద్ధం గెలవలేరు అన్నారు దీనికి జెలెన్స్కీ బదిలిస్తూ మేము మా దేశంలో ఉన్నాం ఇప్పటి బలంగా నిలబడ్డాం మీ సపోర్ట్ తీసుకున్నాం అందుకే థ్యాంక్స్ కూడా చెప్పామన్నారు ఈ వాదన చూస్తుండగానే మరింత ముదిరిపోయింది Your country is in big trouble. I know. You're not winning. You're not winning this. I you have a damn we, good chance of coming out okay because of Mr. us. Mr President. We are staying in our country, staying strong from the very beginning of the war. We've been alone and we are thankful. I said thanks you haven't been in alone. this cabinet you and haven't been alone. in this cabinet. We gave you through this stupid president three hundred and fifty billion dollars. we gave for you your military president. equipment you and you men your are brave but they had to use our military equipment if, you, if you didn't have you our military me, equipment you if, if you didn't speak. have our military equipment this war would have been over in two weeks. In three okay. days, I heard it from Putin. In three days, this is something maybe new. less. In two weeks, of course, yes. It's going to be a very hard thing to do business like this. Can I tell you, this, you. Say thank you. I except, said a Accept that there, except, that, except that there are disagreements, and let's go litigate those disagreements rather than trying to fight it out in the American media when you're wrong. the international media kura shock ట్రంప్ డైరెక్ట్గా మాట్లాడుతూ మీరు లక్షల మంది జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు మూడో ప్రపంచ యుద్ధం వైపు వెళుతున్నారు ఇది అమెరికాకు అవమానకరమన్నారు ట్రంప్ మాటలకు జెలెన్స్కి కోపంతో ఊగిపోయారు జెడి వాన్స్ పరిస్థితిని చక్కదిద్దాలని చూసినా అమెరికా వైస్ ప్రెసిడెంట్ జెడి వాన్స్ కూడా జెలెన్స్కిని స్కూల్ చేయడానికి ట్రై చేశారు యుద్ధం ఆపటానికి రాయబారాలు అవసరం అన్నారు కానీ జెలెన్స్కి వెంటనే బదిలిస్తూ ఎలాంటి రాయబారాలు మా ప్రజలు చనిపోతుంటే అన్నారు దీంతో ట్రంప్ మరింత కోపంగా మేము మీకు మూడు వందల యాభై బిలియన్ డాలర్ల సాయం చేశాం మోట్రన్ మిలిటరీ ఎక్విప్మెంట్ ఇచ్చాం అమెరికా సాయం చేయకపోతే ఈ యుద్ధం రెండు వారాల్లోనే అయిపోయేది అన్నారు దీనికి జెలెన్స్కీ సూటిగా సమాధానమిస్తూ అవునవును పుతిన్ కూడా ఇదే చెబుతున్నారు అన్నారు ట్రంప్ జెలెన్స్కీని తిడుతూ ప్రజలు చనిపోతున్నారు మీ సైనికులు తగ్గిపోతున్నారు అయినా మీరు కాల్పుల విరమణ కోరుకోవటం లేదా మీరు ఇప్పుడే కాల్పుల విరమణ ప్రకటన చేయాలి

I don't know. they broke it with Biden because Biden, they didn't respect him. They didn't respect Obama. They respect me. Let me tell you, Putin went through a hell of a lot with me. He went through a phony witch hunt where they used him and Russia, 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 Russia. You ever hear of that deal? That was a phony that was a phony hunter Biden, Joe Biden scam. Hillary Clinton, shifty Adam Schiff. It was a Democrat scam. And he had to go through that. And he did go through it. We didn't end up in a war. And he went through it. He was accused of all that stuff. He had nothing to do with it. It came out of Hunter Biden's bathroom. It came out of Hunter Biden's bedroom. It was disgusting. And then they said, oh, oh, the laptop from hell was made by Russia, the 51 agents. The whole thing was a scam. And he had to put up with that. He was being accused of all that stuff. All I can say is this. He might have broken deals with Obama and Bush, and he might have broken them with Biden. He did, maybe. Maybe he didn't. I don't know what happened. But he didn't break them with me. He wants to make a deal. I don't know if you can make a deal. The problem is I've empowered you to be a tough guy. And I don't think you'd be a tough guy without the United States. And your people are very brave. But you're either going to make a deal or we're out. And if we're out, you'll fight it out. I don't think it's going to be pretty. But you'll fight it out. But you don't have the cards. But once we sign that deal, you're in a much better position. But you're not acting at all thankful. And that's not a nice thing. I'll be honest, that's not a nice thing.